నమస్తే, welcome to metro Udayam news. Warangal జిల్లా 3 డివిజన్ కొత్తపేట గ్రామంలో బొడ్రాయి ప్రతిష్టలో రెండో రోజు కార్యక్రమాలు లంక ప్రతాప్ రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు అర్చనలు, హోమంలో కుంకుమ పూజలు నిర్వహించారు. ఇందులో కొత్తపేట గ్రామ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో కమిటీ మెంబర్స్ లంక ప్రతాప్ రెడ్డి, హనుమండ్ల అనిల్, నేరెళ్ల శ్రీనివాస్, మేకల నవీన్, తుమ్మా రవీందర్, జి వెంకటేశ్వర్లు, కుమారస్వామి, సుధాకర్, సిహెచ్ బద్రి, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఓం ఘంటావిదాయ స్వాహ, ఓం ఘళాయ స్వాహ, ఓం మనస్వరూపాయ స్వాహ, ఓం ధావలాయ స్వాహ, ఓం డుంఢికర్ణాయ స్వాహ, ఓం సవిరాయ స్వాహ, ఓం దంతురాయ స్వాహ, ఓం ధనదాయ స్వాహ, ఓం నాగకర్ణాయ స్వాహ, ఓం మారీగణాయ స్వాహ, ఓం భేత్కారాయ స్వాహ, ఓం భీకరాయ స్వాహ.
కొత్తపేటలో 3వ డివిజన్ కొత్తపేట గ్రామంలో బొడ్రాయి కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. నిన్నటి నుండి 20 తారీఖు నుండి 22వ తారీఖు వరకు మా విలేజ్లో బొడ్రాయి ఘనంగా నిర్వహించుకుంటున్నాం. దీనికి ముందుకు వచ్చినటువంటి అన్ని కుల సంఘాల పెద్దలందరికీ మా యొక్క కృతజ్ఞతలు. అలాగే బొడ్రాయి కోసం చందాల వారిగా ఎంతోమంది ముందుకు వచ్చి తన వంతుగా కృషి చేస్తున్నటువంటి వారికి మా యొక్క ధన్యవాదాలు. ఈరోజు హోమం కాల్చినాం. తర్వాత సాయంత్రం 5 గంటలకు కుంకుమ పూజ ఉంటుంది. రేపు బొడ్రాయి నిర్వహించి ఘనంగా ప్రతిష్టాపించడం జరుగుతుంది. ఎందుకు చేస్తున్నామంటే మా యొక్క గ్రామం పచ్చగా ఉండాలి, అందరూ బాగుండాలి, సుఖ సంతోషాలతో నిండు నీళ్ళతో ఉండాలి. ఆ యొక్క దేవత యొక్క చల్లని దీవెనలు మా మీద ఉండాలని ఈ యొక్క కార్యక్రమాన్ని ఘన విజయంగా నిర్వహించుకుంటున్నాం. వచ్చేసినటువంటి మా బంధుమిత్రులకు మా యొక్క ధన్యవాదాలు. నా పేరు నవీన్, కొత్తపేట.
తాతలు ఈ ఊరిని పొందించారు. మా తాత ముత్తాతలు. ఇది నాతోటి 11వ తంతే. ఒక 3 బొడ్రాయి కంచే నాకు పరిచయం. అంతకుముందు మా నాన్న, మా తాత, మా ఆగే తాత అంటేనే ఇక్కడ చంద్రగిరి గట్లనికి వెళ్ళి సాధన తీసుకొచ్చి బొడ్రాయిని పెట్టిండు. అప్పుడు నేను పిల్లగాన్ని, నాకు తెలుసు. తర్వాత మాజీ సర్పంచ్ లింగారెడ్డి గారు బొడ్రాయి స్థాపన చేసిండు. ఈ ఊరికి పులగం పోసింది మేమే, ఊరు డెవలప్ కోసం ఆర్నిశలు కృషి చేసేస్తాం మేమే. అందరినీ కలుపుకొని ఈ గ్రామ అభివృద్ధికి సహకరించాలంటే గ్రామ ప్రజలు కానీ, గ్రామ ప్రముఖులు కానీ, కుల పెద్దలు కానీ అందరూ అన్ని కులాలకు సంబంధించిన అక్కలు అన్నలు అందరూ కాబట్టి సహకరిస్తాను. ఈ బొడ్రాయి స్థాపన ఊరు కంటే కిందికి భాగంలో ఉన్నది కాబట్టి దీన్ని లేపాలి అనేది అందరి ప్రజల్లో ఒకటి వచ్చింది. దాన్ని లేపడానికి ఒక కమిటీ అనేది నిర్ణయించుకొని అన్ని సంఘాల తరపున, ప్రజల తరపున అందరం కూర్చొని మాట్లాడి ఈ బొడ్రాయి స్థాపితం చేద్దాం అనుకొని కులాల వారిగా కాకుండా యూత్ లెవెల్లో కానీ అక్కల లెవెల్లో కానీ అందరం కలిసి ఒక కమిటీ వేసుకొని సంఘాల వారీగా విరాళాల వారీగా సుతం జమ చేయడం జరిగింది. కొత్తగా బొడ్రాయిని స్థాపించడం అనేది జరుగుతుంది. నిన్న ఒక కార్యక్రమం జరిగింది. ఇవాళ సుతం ఈ హోమం అనేది కాల్చడం జరిగింది.
హోమాలు, కుంకుమ పూజ.
పోతే అక్కడి నుంచి నిన్న విగ్రహాలు తీసుకొచ్చినాం, జలంలో ఉంచినాము. ఇవాళ హోమం కాల్చినాము. ఇప్పుడు మళ్ళీ వాటిని ఈ మన విత్తన అంటే వడ్లల్లో పడుకోబెట్టాలి ఈ ఒక్కరోజు. రేపు పొద్దున 8:45 9 గంటలకు విగ్రహ ప్రతిష్టాపన ఉన్నదని, ముహూర్తం ఉన్నదని అయ్యగారి దగ్గర నిర్ణయం తీసుకున్నాం. 9 నుంచి 11:30 మధ్యలో విగ్రహాన్ని రేపు ప్రతిష్టాపన జరుగుద్ది. ఆ ప్రతిష్టాపన అయిన తదనంతరం ఊరు దిగ్బంధనం చేస్తారు పనులు. ఆ ఊరు దిగ్బంధనం చేసినాక రాత్రి 7-8 గంటల వరకు అటు ప్రజలు ఇటు రావద్దు, ఇటు ప్రజలు అటు బయటికి పోకుండా ఉండాలి. ఇగో ఇది అందరం గ్రామ ప్రజలందరం, కమిటీ సభ్యులం అందరం, అమ్మ, అక్క, చెల్లె, తల్లి అందరం కలిసి తీసుకున్న నిర్ణయం.
ఏం పేరు నీ పేరు?
నా పేరు లంకా ప్రతాప్ రెడ్డి.
ఓకే.